సింగలంగ్ వారు నిజంగా నన్ను చాలా ఆత్మీయంగా చూస్తారండి. ఇక సమతా గోపాల్కి దొరికిన ఆణిముత్యం అని కూడా నాకు బిరుదిచ్చారు. నిజంగా నిజంగా నేను ధన్యురాలండి. గోపాల్ గారు లాంటి మంచి వ్యక్తి నీడలో మేము ఎదుగుతున్నందుకు నేను నిజంగా ధన్యవాదాలండి. ఆయన నిజంగా శ్రీకృష్ణదేవరాయలు లాంటి వారండి. ఆయన కళాసేవలో మేమందరం ఆయన వెనకాల ఉంటున్నాం. నిజంగా చాలా చాలా ఆత్మీయులండి. ఆయన్ని ఆ పేరు వింటేనే కళ్ళ నీళ్ళు వస్తాయి. ఆయనలో ఉన్న కళాసేవకి, ఆయనలో ఉన్న మమతకి, మమకారానికి శిరస్సు వంచి నమస్కారాలండి. అందుకనే నేను ఇక్కడే పుట్టినరోజు చేసుకోవాలని పట్టుబట్టానండి. పట్టుబట్టి ఇక్కడే చేసుకున్నాను. Thank you so much అండి.
చాలా కన్నుల పండుగ ఉంది. అందరు చప్పట్లతోని లక్ష్మీశాంతి గారికి మళ్ళా నూతన ఉత్తేజాన్ని కలిగించి ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాలు మనందరికీ పంచి మమ్మల్ని అందరినీ ఆనందింపజేయగలరని ఆమెను వేడుకుంటున్నాను. లక్ష్మీశాంతి గారి వెనుక ఉన్న ఒక నిజమైన వ్యక్తి ఎవరంటే ఆయన వెనుక అండదండలుగా ఒక భర్త లేకుంటే ఒక స్త్రీ ఏది